చీ దీనమ్మ జీవితం, ఈ ఫోన్ కొని 2 ఇయర్స్ అయింది, కానీ బ్యాటరీ ఊరికనే డ్రైన్ అయిపోతుంది. హాయ్ బ్రో, మీ ఫోన్కి కూడా ఇలాంటి ప్రాబ్లం వచ్చే ప్రమాదం ఉంది. అసలు ఇలాంటి ప్రాబ్లం ఎందుకు వస్తుంది, రాకుండా ఉండాలంటే ఏం చేయాలి? నేను కొన్ని టిప్స్ చెప్తాను, ఫాలో అవ్వండి.
చెప్పు.
మనం ఫోన్ ఛార్జింగ్ పెట్టి వదిలేస్తాం కదా, అప్పుడు మన ఫోన్ 80% వరకు ఛార్జింగ్ మామూలుగానే అవుతుంది. కానీ ఆ చివర 80% నుండి 100% వరకు ఛార్జ్ అయ్యేటప్పుడు మాత్రం ఫోన్ బ్యాటరీ చాలా హై వోల్టేజ్కి వెళ్తుంది. అప్పుడే ఫోన్ బ్యాటరీకి అసలైన ప్రాబ్లం స్టార్ట్ అవుతుంది.
ఎందుకు?
ఎందుకంటే అప్పుడే బ్యాటరీ ఎక్కువ హీట్ ఎక్కుతుంది. ఇంకా బ్యాటరీలో ఉన్న లిథియం అయాన్ సెల్స్ మీద కెమికల్ స్ట్రెస్ పడుతుంది.
My life, my pleasure, my decision, my kick.
ఇదిగో ఇలానే మీ బ్యాటరీ స్ట్రెస్ ఫీల్ అయ్యి మీ బ్యాటరీలో ఉన్న ఇంటర్నల్ కాంపోనెంట్స్ డ్యామేజ్ అవుతాయి. ఈ డ్యామేజ్ వల్ల బ్యాటరీ ఓవరాల్ లైఫ్ స్పాన్ తగ్గిపోతుంది. దీనివల్ల బ్యాటరీ ఛార్జింగ్ తొందరగా డ్రైన్ అవుతుంది.
That I think వాటో what.
మీ ఫోన్కి ఇలా జరగకుండా ఉండాలంటే మీరు కూడా మీ ఫోన్ని 80% వరకే ఛార్జ్ పెట్టాలి. దీనికోసం ఫోన్లో ఒక సెట్టింగ్ ఉంది, చెప్తాను చూడండి. మీరు మీ ఫోన్లో సెట్టింగ్స్లోకి వెళ్ళండి. సెట్టింగ్స్లో బ్యాటరీ ఆప్షన్ని క్లిక్ చేయండి. బ్యాటరీలోకి వెళ్ళిన తర్వాత బ్యాటరీ ప్రొటెక్షన్ అని ఒక ఆప్షన్ ఉంటుంది. ఆ బ్యాటరీ ప్రొటెక్షన్ని ఆన్ చేయండి. చేసిన తర్వాత బ్యాటరీ ప్రొటెక్షన్లో ఇంకో 3 ఆప్షన్స్ ఉంటాయి, బేసిక్, అడాప్టివ్, మ్యాక్సిమం అని. మీరు మ్యాక్సిమం ఆప్షన్ని సెలెక్ట్ చేయండి. అప్పుడు ఏమవుతుందంటే మీరు మీ ఫోన్ ఛార్జింగ్ పెట్టినప్పుడు మీ ఫోన్ 80%కి వచ్చినప్పుడు ఆటోమేటిక్గా ఛార్జింగ్ అయిపోతుంది. సో బ్యాటరీ లైఫ్ సేవ్ అవుతుంది. ఒకవేళ ఈ బ్యాటరీ ప్రొటెక్షన్ ఆప్షన్ కన్నా మీ ఫోన్లో లేకపోతే మీ ఫోన్ ఛార్జింగ్ 80%కి రీచ్ అయినప్పుడు మీరు మాన్యువల్గానే ఫోన్ ఛార్జింగ్లో నుండి తీసేయండి. ఈ బ్యాటరీ లైఫ్ సేవర్ ట్రిక్ మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నాను. ఈ రీల్ని మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా షేర్ చేయండి, వాళ్ళకు కూడా ఉపయోగపడుతుంది.